Hi friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు సమ్మర్ స్పెషల్ మామిడికాయ రసము బియ్యం పిండి అట్లు కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అద్దిరిపోద్ది. మనకి సమ్మర్లో మాత్రమే దొరుకుతాయి కదా మామిడికాయలు. ఈ మామిడికాయలు దొరికినప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ముందు ప్రాసెస్ చూద్దాము. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ సూజీ రవ్వ తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండి తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ మైదా పిండి యాడ్ చేసుకోవాలి. సాల్ట్ 1 స్పూన్ యాడ్ చేస్తున్నాను. తక్కువగా ఉంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ మనము బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత వాటర్ వేసి మనకి దోసపిండి ఎలా అయితే పల్చగా కలుపుకుంటామో అలా పల్చగా కలుపుకోవాలి. అంటే మరీ పల్చగా కాదు, మరీ చిక్కగా కాదు, మీడియం సైజులో ఈ కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలి. ఇంకొంచెం చిక్కగా అనిపిస్తే వాటర్ కూడా వేసి యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉంటే సరిపోతుంది, దోశలు చక్కగా వస్తాయి. ఇప్పుడు మామిడికాయ రసానికి కావలసిన ఐటమ్స్, 2 పెద్ద మామిడికాయలు తీసుకొని వాటి మీద పీల్ తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. 2 స్పూన్ చక్కెర తీసుకున్నాను. ఒక చిన్న టీ గ్లాసు పాలు తీసుకున్నాను. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పాలు షుగర్ వేసేసి ఈ విధంగా ఫైన్ మన పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మామిడికాయ రసం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన దోశ పెనం పెట్టి కొంచెం ఆయిల్ అప్లై చేశాను. ఇప్పుడు దోశ మామూలుగా మనము వేసేసుకుంటే సరిపోతుంది ఈ విధంగా. ఇప్పుడు పైనుంచి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని దోశ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు మనము కాల్చుకోవాలి. ఆయిల్ అంతా కూడా అన్ని వైపులా చేసేసి ఈ విధంగా కాలిన తర్వాత మనం టర్న్ చేసుకోవాలి దోశని. చూసారా ఎంత బాగా వచ్చిందో దోశ. ఇప్పుడు మనము దీన్ని తీసుకొని మామిడికాయ రసంతో సర్వ్ చేసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీగా ఉండే యమ్మీ యమ్మీ బియ్యం పిండి అట్లు మామిడికాయ రసం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేసి దీన్ని టేస్ట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel.